సంచలన దర్శకుడు రాజమౌళి Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ ఇప్పటికే పలు షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. కానీ ఇప్పటివరకు అధికారికంగా ఈ సినిమాకి సంబంధించిన వివరాలు ఒక్కటంటే ఒక్కటి కూడా బయటికి రాలేదు. Mahesh Babu ఫ్యాన్స్తో పాటు సినీ అభిమానులు ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో చిత్ర యూనిట్ అధికారికంగా ఒక ప్రకటన చేసింది. S S M B twenty nine సినిమాకి సంబంధించిన ఈవెంట్ నవంబర్ పదిహేనున రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించబోతున్నారు. అదే రోజు ఈ సినిమాకి సంబంధించిన టైటిల్తో పాటు పలు ఇతర విషయాలు బహిర్గతమయ్యే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. రాజమౌళి తనయుడు కార్తికేయ ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. దీంతో Mahesh Babu అభిమానులు ఫుల్ ఖుషీగా ఈ వివరాలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇప్పటి వరకు Mahesh Babu జోడీగా Priyanka Chopra ఇందులో నటిస్తున్నారనే సమాచారం తప్ప ఇతర వివరాలేవి బయటకు రాలేదన్న సంగతి తెలిసిందే. ఈ మూవీ ఈవెంట్ను జియో హాట్స్టార్ దేశవ్యాప్తంగా స్ట్రీమింగ్ చేయనుంది. దీంతో ఈ ఈవెంట్లో పలు కీలక విషయాలు బహిర్గతమయ్యే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. సినిమాను సెలబ్రేట్ చేసుకునే రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా S S M B twenty nine first event జరగబోతున్నట్లు కార్తికేయ వెల్లడించారు. ప్రేక్షకుల కోసం థండర్ ట్రీట్ను రెడీ చేస్తున్నామన్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో నవంబర్ పదిహేను సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ ఈవెంట్ ప్రారంభం కానుంది. అయితే ఈ ట్వీట్లో గ్లోబ్ ట్రోటర్ అంశాన్ని ప్రస్తావించడంతో ఈ సినిమాకు అదే టైటిల్ను ఫిక్స్ చేస్తారా అనే అనుమానాలు కూడా లేకపోలేదు.